అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం మరుగైన క్రొత్త సంగతులను తెలియజేయుచున్నాను. యెషయా 48:6. తెలియని మరుగైన క్రొత్త సంగతులను నేను ఇక మీదట నీకు తెలియజేయుచున్నాను. ఆమేన్. తెలియని సంగతులు, మరుగైన ఆ సంగతులు, ఆ క్రొత్త సంగతులు ఎట్టివై ఉండునో అన్నది 7-8 వచనాల్లో తెలియజేయబడతా ఉన్నాయి. ఏమంటే అవి పూర్వకాలమున సృజింపబడినవి కావు, అవి ఇప్పుడు కలుగునవియే, అవి నాకు తెలిసే ఉన్నవని నీవు చెప్పకుండునట్లు ఈ దినము నాకు ముందు నీవు వాటిని విని ఉండలేదు, అవి నీకు వినబడనే లేదు, నీకు తెలియబడనే లేదు, పూర్వము నుండి నీ చెవి తెరువబడనే లేదు ఆ విషయాలు గూర్చి. Praise lord. యెషయా 52:14-15 వచనాల్లో నరరూపము కంటే అతని రూపము చాలా వికారమని చాలామంది విస్మయముందిరి. ఎలా విస్మయముందిరో అలాగే అతడు అనేక జనములను చిలకరించును, అంటే జనములకు విస్మయము పుట్టించును. రాజులు అతను చూచి నోరు మూసుకునెదరు, ఎందుకంటే తమకు తెలియచేయబడని సంగతులు వారు చూచెదరు, తాము వినని దానిని గ్రహింతురు అని యేసుక్రీస్తు ప్రభువారిని గురించి ప్రవచన వాక్కు ఇది. అయితే ప్రవక్త ఏమి తెలియచేస్తా ఉన్నాడంటే యెషయా 64 మరి 1-4 వచనాల్లో చూస్తే ఇంకను మరి తన కొరకు కనిపెట్టు వారి విషయమే నీవు తప్ప తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవునిని ఎవడును ఏ కాలమున చూచి ఉండలేదు. అట్టి దేవుడు కలడన్న సమాచారము మనుషులకు వినబడలేదు, అట్టి సంగతి వారికి తెలిసి ఉండలేదు. జరుగునని మేము అనుకొనని భయంకరమైన క్రియలు నీవు చేయగా అన్యజనులు నీ సన్నిధిని కలవరపడుదురుగాక. గగనము చీల్చుకొని నీవు దిగి వచ్చెదవుగాక, నీ సన్నిధిని పర్వతములు తత్తరిల్లునుగాక. నీ శత్రువులకు నీ నామమును తెలియచేయుటకే అగ్ని గచ్చ పొదలను కాల్చు రీతిగాను అగ్ని నీళ్లను పొంగజేయు రీతిగాను నీవు దిగి వచ్చెదవుగాక. ఆమేన్. Praise lord. యిర్మీయా 33 మరి 2-3 వచనాలు చూస్తే మాట నెరవేర్చి యెహోవా స్థిరపరచవలెనని దాన్ని నిర్మించి యెహోవా, యెహోవా అను నామం వహించిన వాడే ఇలాగు సెలవిచ్చుచున్నాడు. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియచేతును అని అంటున్నారు. అందుకే యోబు 34:3, 31, 32 వచనాలు చూసినట్లయితే 30 నుంచి, భక్తిహీనులు రాజ్య పరిపాలన చేయకుండునట్లు, వారు ప్రజలను చిక్కించుకొనకుండునట్లు దేవా నాకు తెలియని దానిని నాకు నేర్పుము అంటున్నాడు భక్తుడు. అవును దేవా, ఇక మీదట నాకు మాకు తెలియని సంగతులు, నాకు మరుగైన ఆ సంగతులు, ఆ క్రొత్త సంగతులు నాకు మాకు తెలియచేయబడును గాక. ఆ గొప్ప సంగతులు నేను మేము వినునట్లు మా చెవులు తెరవబడునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీ ధర్మశాస్త్రంలోని ఆశ్చర్యకరమైన సంగతులను నేను మేము చూచున్నట్లు మా కనులను తెరవచేయము. మా కనులకు మరుగైన ఆ క్రొత్త సంగతులు, ఆ గొప్ప సంగతులు, గూఢమైన సంగతులు, మాకు తెలియని ఆ సంగతులను నేను మేము వినునట్లును, తెలుసుకున్నట్లును, గ్రహించున్నట్లును నీ కృప మాయడల చూపమని బ్రతిమలాడుకుంటూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.